ఓం శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము 39వ అధ్యాయము. బాబాగారి సంస్కృత పరిజ్ఞానము. 1. భగవద్గీత శ్లోకమునకు బాబాగారి అర్థము. 2. మహాసమాధి మందిర నిర్మాణము. ఈ అధ్యాయములో భగవద్గీతయందుగల ఒక శ్లోకమునకు బాబా చెప్పిన యర్థమున్నది. కొందరు బాబాకు సంస్కృతము తెలియదనియు, అది నానాసాహెబు చాందోర్కర్ యనువారిదనియు ననుటచే హేమాడ్ పంతు 50వ అధ్యాయములో ఈ సంగతిని విశదీకరించెను. రెండధ్యాయములలోను నొకే విషయముండుటచే రెండును నిందులో పొందుపరచనైనవి. తొలిపలుకు. షిరిడీ పవిత్రమైనది, ద్వారకామాయిగూడా పావనమైనదే. ఏలన శ్రీసాయి ఎచటనే నివసించుచు తిరుగుచూ మసలుచు తుదకు అక్కడనే మహాసమాధి పొందిరి. షిరిడీ గ్రామ ప్రజలు ధన్యులు. వారి సర్వకార్యములను బాబా నెరవేర్చుచుండెను. వారి కొరకే చాలా దూరము నుండి ఎచ్చటకు వచ్చెను. మొదట షిరిడీ చాలా చిన్న గ్రామము. సాయిబాబా ఎచ్చట నివసించుటచే దానికి గొప్ప ప్రాముఖ్యము వచ్చెను. తుదకది పవిత్రమైన యాత్రాస్థలమాయెను. అచట నుండు స్త్రీలు కూడా ధన్యులు. బాబాయందు వారి భక్తి నిస్సంశయముగా పరిపూర్ణమైనది. బాబా మహిమను వారు స్నానము చేయునప్పుడు, విసరునప్పుడు, రుబ్బునప్పుడు, ధాన్యము దంచునప్పుడు, తదితర గృహకృత్యములు చేయునప్పుడు పాడుచుండెడివారు. అవి పాడినవారికి విన్నవారికి మనశ్శాంతి కలుగజేయుచుండెను. బాబా చెప్పిన యర్థము. బాబాకు సంస్కృతము వచ్చునని నమ్మువారుండరు. ఒకనాడు భగవద్గీతలోని ఒక శ్లోకమునకు బాబా చక్కని యర్థమును నానాసాహెబు చాందోర్కర్కు బోధించి ఆశ్చర్యము కలుగజేసెను. ఈ విషయమును గూర్చి బి.వి. దేవుగారు శ్రీ సాయి లీలా సంపుటి 4 పుట 563 స్ఫుట విషయ వ్రాసినారు. వారు స్వయముగా నానాసాహెబు చాందోర్కర్ వద్దనుంచి కొన్ని సంగతులు తేలిసికొనుటచే ఆ వృత్తాంతము ఈ దిగువ నివ్వబడెను. నానాసాహెబు చాందోర్కర్ వేదాంతమును బాగా చదివినవారు. ఆయన భగవద్గీతను వివిధ వ్యాఖ్యానములతో చదివియున్నందున తన పాండిత్యమునకు గర్వించుచుండెను. బాబాకీ విషయముగాని సంస్కృతముగాని తెలియదని ఆయన అభిప్రాయము. అందుచే ఒకనాడు బాబా యతని గర్వమనచెను. ఆ తొలిరోజులలో భక్తులు గుంపులు గుంపులుగా రానప్పుడు బాబా భక్తుల సంశయముల తీర్చుటకు నోంతరిగ వారితో మసీదులో మాట్లాడుచుండెను. బాబా దగ్గర నానా కూర్చుని వారి కాళ్లనొత్తుచూ నోటిలో ఏదో గొణుగుకొనుచుండెను. బాబా, నానా, ఏమి గొణుగుచున్నావు? నానా, సంస్కృత శ్లోకమును వల్లించుచున్నాను. బాబా, ఏ శ్లోకము? నానా, భగవద్గీతలోనిది. బాబా, గట్టిగా చదువుము. నానా, భగవద్గీత 4వ అధ్యాయము 34వ శ్లోకము ఈ క్రింది విధముగా చదివెను. తద్వద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేశ్యంతి తే జ్ఞానం జ్ఞానిన స్తత్వదర్శినః. బాబా, నానా, అది నీకు బోధపడినదా? నానా, అవును. బాబా, నీకు తెలిసినచో నాకు చెప్పుము. నానా, దాని తాత్పర్యమిది. సాష్టాంగ నమస్కారము చేయుట అనగా పాదములపై బడుట, గురుని ప్రశ్నించుట, వారి సేవ చేయుట ద్వారా ఈ జ్ఞానమును తెలిసికొనెదము. అప్పుడు మోక్షమును పొందు జ్ఞానముగలవారు అనగా పరబ్రహ్మమును తెలిసినవారు ఆ జ్ఞానము నుపదేశించెదరు. బాబా, నానా, శ్లోకము యొక్క తాత్పర్యమక్కరలేదు. ప్రతిపదార్థము వ్యాకరణము మరియు దాని అర్థము చెప్పుము. అప్పుడు నానా ప్రతిపదమున కర్దము చెప్పెను. బాబా, నానా, ఉత్త సాష్టాంగ నమస్కారము చేసినచో చాలునా? నానా, ప్రణిపాతయను పదమున కింకొక యర్థము నాకు తెలియదు. ప్రణిపాత ఎనగా సాష్టాంగ నమస్కారమని నాకు తెలియను. బాబా, పరిప్రశ్న ఎనగా నేమి? నానా, ప్రశ్నించుట. బాబా, ప్రశ్నయనగా నేమి? నానా, అదే అనగా ప్రశ్నించుట. బాబా, పరిప్రశ్నయన్నను ప్రశ్నయన్నను ఒక్కటే అయినచో వ్యాసుడు పరియను ప్రత్యయమును ప్రశ్నకు ముందేల ఉపయోగించెను? వ్యాసుడు తెలివి తక్కువవాడా? నానా, పరిప్రశ్నయను మాటకు నాకితర యర్థమేమియూ తెలియదు. బాబా, సేవయనగా నెట్టిది? నానా, ప్రతిరోజు మేము చేయుచున్నట్టిది. బాబా, అట్టి సేవ చేసిన చాలునా? నానా, సేవయను పదమున కింకను వేరే యర్థమేమి గలదో నాకు తోచుటలేదు. బాబా, రెండవ పంక్తిలోని ఉపదేశ్యంతి తే జ్ఞానం అను దానిలో జ్ఞానమను పదముపయోగించకుండా ఇంకొక పదము ఉపయోగించగలవా? నానా, అవును. బాబా, ఏ పదము? నానా, అజ్ఞానము. బాబా, జ్ఞానమునకు బదులు అజ్ఞానము ఉపయోగించినచో ఈ శ్లోకములో నేమైనా అర్థముగలదా? నానా, లేదు. శంకరభాష్యమా విధముగా చెప్పుటలేదు. బాబా, వారు చెప్పనిచో పోనిమ్ము. అజ్ఞానము అనుపదము నుపయోగించిన ఎడల తగిన యర్థము వచ్చినప్పుడు దానినుపయోగించుట కేమైనా ఆక్షేపణ కలదా? నానా, అజ్ఞానమును పదమును చేర్చి దాని యర్థమును విశదపరచుట నాకు తెలియదు. బాబా, కృష్ణుడు అర్జునుని జ్ఞానులకు తత్వదర్శులకు నమస్కారము, ప్రశ్నించుట, సేవ చేయుమని చెప్పనేలా? స్వయముగా కృష్ణుడు తత్వదర్శికాడా? వారు నిజముగా జ్ఞానమూర్తియే కదా? నానా, అవును, అతడు తత్వదర్శియే. కాని అర్జును నితర జ్ఞానుల నేల సేవించుమనెనో నాకు తోచుటలేదు. బాబా, నీకిది బోధపడలేదా? నానా సిగ్గుపడెను. అతని గర్వమనగెను. అప్పుడు బాబా ఇట్లు వ్యాఖ్యానించెను. 1. జ్ఞానుల ముందు ఉత్త సాష్టాంగము చేసినచో సరిపోదు. మనము సద్గురువునకు సర్వస్య శరణాగతి చేయవలెను.
ఊరక ప్రశ్నించుట చాలదు. దుర్బుద్ధితోగాని దొంగ ఎత్తుతోగాని వారిని బుట్టలో వేయుటకుగాని వారి తప్పులను పట్టుటకుగాని పనికిమాలిన యాసక్తితో ఎడుగకూడదు. నిజముగా తెలిసి దానిచే మోక్షము పొందుటకుగాని ఆధ్యాత్మికాభివృద్ధికిగాని ఎడుగవలెను. 3. సేవయనగా ఇష్టమున్నచో చేయవచ్చును, లేనిచో మానవచ్చుననే యభిప్రాయముతో చేయునది సేవ కాదు. శరీరము తనది కాదనియు దానికి తాను యజమాని కాదనియు శరీరము గురువుగారిదనియు వారి సేవ కొరకే శరీరమున్నదనియు భావింపవలెను. ఇట్లు చేసినచో సద్గురువు శ్లోకములో చెప్పబడిన జ్ఞానము బోధించును. గురువజ్ఞానమును బోధించుననగా నానాకు అర్థము కాలేదు. బాబా జ్ఞానముపదేశమెట్లగును అనగా సాక్షాత్కారము బోధించుట ఎట్లు? అజ్ఞానమును నశింపజేయుటయే జ్ఞానము. జ్ఞానేశ్వర మహారాజు ఇట్లు చెప్పియున్నారు. అజ్ఞానమును తొలగించుట ఇట్లు. ఓ అర్జునా, స్వప్నము నిద్ర తొలగిపోయినచో మిగులునది నీవుగా గ్రహింపుము. జ్ఞానమనగా నజ్ఞానమును నశింపజేయుటయే, చీకటిని తరుముటయే వెలుతురు. ద్వైతమును నశింపజేయుటయే అద్వైతము. ద్వైతమును నశింపజేసెదమనగా అద్వైతమును గూర్చి చెప్పుట, చీకటిని నశింపజేసిదమనినచో వెలుతురు గూర్చి చెప్పుట. అద్వైతమును పొందవలెననినచో ద్వైతమును భావమును మనసులోనుంచి తీసివేయవలెను. అదియే అద్వైతమును పొందుజ్ఞానము. ద్వైతములోనే యుండి అద్వైతము గూర్చి మాట్లాడగలవారెవ్వరు? ఎవరైనా నట్లు చేసినచో నా స్థితిలోనికి వారు రానిదే వారికి అది ఎట్లు తెలియును? దానినెట్లు పొందెదరు? శిష్యుడు గురువువలే జ్ఞానమూర్తియే. వీరిద్దరికీ భేదమేమనగా గ్రహించు తీరు, గొప్ప సాక్షాత్కారము, ఆశ్చర్యకరమైన మానవాతీత సత్యము, మహాశక్తిమత్వము మరియు ఐశ్వర్యయోగము. సద్గురువు నిర్గుణుడు, సచ్చిదానందుడు. వారు మానవాకారమున నవతరించుట మానవులను లేవనెత్తుటకును ప్రపంచమునుద్ధరించుటకు మాత్రమే. దానివలన వారి ఎసలైన నిర్గుణ స్వభావము కొంచెము గూడ చెడిపోదు. వారి సత్యస్వరూపము, దైవిక శక్తి, జ్ఞానము తరుగుకుండనుండును. శిష్యుడు కూడా నట్టిస్వరూపము కలవాడే. కాని యతని అనేక జన్మల యజ్ఞానము యతని శుద్ధ చైతన్యమను సంగతిని కప్పివేయును. అతడు నేను సామాన్య నికృష్టజీవుడను అనుకొనెను. గురువు యజ్ఞానమును మూలముతో తీసివేయవలెను, తగిన యుపదేశము నివ్వవలెను. లెక్కలేనన్ని జన్మలనుంచి సంపాదించిన యజ్ఞానమును గురువు నిర్మూలించి యుపదేశించవలెను. ఎన్నో జన్మలనుంచి తాను నికృష్టజీవుడననుకొను శిష్యుని గురువు నీవే దైవము, శక్తియుతడవు, ఐశ్వర్యశాలివి అని బోధించును. అప్పుడు శిష్యుడు కొంచెము కొంచెముగా తానే దైవమని గ్రహించును. తాను శరీరమనియు, తానొక జీవిననియు, లేదా యహంకారమనియు, దేవుడు, లోకము తనకంటే వేరనియు తలంచు నిత్యాంతభ్రమ అనేక జన్మల నుంచి వచ్చుచున్న దోషము. దానిపై నాధారపడి చేసిన కర్మల నుండి వానికి సంతోషము, విచారము ఈ రెంటి యొక్క మిశ్రమము కలుగును. ఈ భ్రమను, ఈ దోషమును, ఈ మూల అజ్ఞానమును గూర్చి అతడు విచారమారంభించవలెను. ఈ అజ్ఞానమెట్లు అంకురించినది, అది ఎక్కడనున్నది అను దానిని చూపుటయే గురుపదేశమందురు. ఈ దిగువ వివరించినవి యజ్ఞాన లక్షణములు. 1. నేను జీవిని, ప్రాణిని. 2. శరీరమే యాత్మ, నేను శరీరమును. 3. భగవంతుడు, ప్రపంచము, జీవుడు వేర్వేరు. 4. నేను దేవుడను కాను. 5. శరీరమాత్మ కాదని తెలిసికొనకుండుట. 6. దేవుడు, జీవుడు, ప్రపంచము ఒకటేయని తెలియకుండుట. ఈ తప్పులన్నీయూ చూపించనిది శిష్యుడు దేవుడనగా, ప్రపంచమనగా, శరీరమనగానేమో తెలియజాలడు. వానిలో వానికి ఎట్టి సంబంధము కలదో, ఒకటి ఇంకొకటికంటే వేరైనదా లేక రెండును ఒకటేనా యను సంగతి గ్రహింపజాలడు. ఈ సంగతులను బోధించుటకు, వాని యజ్ఞానము నశింపజేయుటకు చెప్పునది జ్ఞానమా, అజ్ఞానమా? జ్ఞానమూర్తియైన జీవునకు జ్ఞానోపదేశము చెయ్యనేలా? ఉపదేశమనునది వాని తప్పును వానికి చూపి వాని యజ్ఞానమును నశింపజేయుటకొరకే బాబా ఇంకను ఇట్లనెను. 1. ప్రణిపాతమనగా శరణాగతి చేయుట. 2. శరణాగతి అనగా తను, శరీరము, మనస్సు, ధనముల ఐశ్వర్యము నర్పించుట. 3. శ్రీకృష్ణుడు అర్జునుని ఇతర జ్ఞానుల నాశ్రయించుమననేలా? సద్భక్తుడు సర్వము వాసుదేవమయముగా భావించును. భక్తుడు ఏ గురువునైనా శ్రీకృష్ణునిగానే భావించును. గురువు శిష్యుని వాసుదేవుడుగాను, శ్రీకృష్ణుడు ఇద్దరినీ తన ప్రాణము ఆత్మలుగాను భావించును. అటువంటి భక్తులు గురువులు గలరని శ్రీకృష్ణునికి తేలిసియుండుటచే వారిని గూర్చి అర్జునునికి చెప్పెను. అట్టివారి గొప్పతనము హెచ్చి అందరికి తెలియవలెననియే కృష్ణుడట్లు పేర్కొనెను. సమాధిమందిర నిర్మాణము. బాబా తాను చేయ నిశ్చయించుకునిన పనులగూర్చి ఎప్పుడునూ మాట్లాడువారు కారు. ఏమియూ సందడి చేయువారు కారు. సంగతి సందర్భములను వాతావరణమును మిక్కిలి యుక్తిగా నేర్పరిచి తప్పనిసరి ఫలితములు కలిగించుచుండువారు. అందుకు సమాధిమందిర నిర్మాణము ఒక ఉదాహరణము. నాగపూరు కోటీశ్వరుడు శ్రీమాన్ బాపుసాహెబు బుట్టి షిరిడీలో సకుటుంబముగా నుండెడివారు. అతనికి అచట సొంత భవనముండిన బాగుండునని యాలోచన కలిగెను. కొన్నాళ్ల పిదప దీక్షిత్ వాడాలో నిద్రించుచుండగా అతనికొక దృశ్యము కనిపించెను. బాబా స్వప్నములో నగుపడి ఒక వాడాను మందిరముతో సహ నిర్మించుమనెను.
బాపుసాహెబు లేచి శ్యామ ఏడ్చుచుండుట చూచి కారణమడిగెను. శ్యామ ఇట్లు చెప్పెను. బాబా నా దగ్గరకు వచ్చి మందిరముతో వాడాను నిర్మింపుము, నేను అందరి కోరికలను నెరవేర్చెదననెను. బాబా ప్రేమ మధురమైన పలుకులు విని నేను భావావేశమున మైమరచితిని. నా గొంతుక యార్చుకొనిపోయెను. నా కండ్ల నీరు కారుచుండెను. నేను ఏడ్చుట మొదలిడితిని. వారిద్దరి దృశ్యములు ఒకటే అయినందులకు బాపుసాహెబు బుట్టి విస్మయమందెను. ధనవంతుడగుటచేతను చేతనైన వాడగుటచేతను అచ్చటొక వాడాను నిర్మించుటకు నిశ్చయించుకొని మాధవరావు శ్యామ సహాయముతో ఒక ప్లాను వ్రాసెను. కాకాసాహెబు దీక్షిత్ దాని నామోదించెను. కట్టుట ప్రారంభించిరి. శ్యామ పర్యవేక్షణ చేయుచుండెను. భూమ్యుపరి గృహము, భూగృహము, బావి పూర్తిఅయ్యెను. బాబా కూడా లెండీకి పోవునప్పుడు తిరిగి వచ్చినప్పుడు కొన్ని మార్పులను సలహాలను ఇచ్చుచుండెను. మిగిలిన పనియంతయు బాపుసాహెబు జోగును చూడుమనిరి. అది నిర్మించినప్పుడు బాపుసాహెబు బుట్టికి ఒక ఆలోచన కలిగెను. చుట్టు గదులుండి దాని మధ్యనొక విశాలమైన హాలులో మురళీధరుని శ్రీకృష్ణుని ప్రతిమ ప్రతిష్ఠ చేయవలెనని శ్యామాకు చెప్పెను. వాడా ప్రక్కనుంచి బాబా పోవుచుండగా వారిని శ్యామ ఈ విషయము నడుగగా బాబాయందులకు సమ్మతించి, దేవాలయము పూర్తి కాగానే నేనే ఎచ్చట నివసించుటకు వచ్చెదను అని వాడా వైపు జూచుచూ, వాడా పూర్తి అయిన పిమ్మట మనమే దానిని ఉపయోగించుకొనవలెను. మనమందరమచ్చటనుందుము, అందరూ కలసిమెలసి యాడుకొందుము, ఒకరినొకరు కౌగిలించుకుని సంతోషముగా నుండవచ్చును అనెను. దేవస్థాన మధ్యమందిరము కట్టుటకది తగిన శుభసమయమా యని శ్యామ ఎడుగగా బాబా సమ్మతించుటచే శ్యామ కొబ్బరికాయ తెచ్చి పగులగొట్టి పనిని ప్రారంభించిరి. కొద్ది కాలములో పని పూర్తియాయెను. మురళీధర్ విగ్రహము తయారు చేయుట కాజ్ఞాపించిరి. అది తయారు కాకమునుపే క్రొత్త సంగతి జరిగెను. బాబాకు తీవ్రమైన జ్వరము వచ్చెను. వారు కాయమును విడిచుటకు సిద్ధముగా నుండిరి. బాపుసాహెబు మిక్కిలి విచారగ్రస్తుడాయెను, నిరాశపడెను. బాబా సమాధి చెందినచో తన వాడాబాబా పాదములచే పవిత్రము కాదనియు, తాను మదుపు పెట్టిన 1,00,000 రూపాయలు వ్యర్థమగుననియు చింతించెను. కాని బాబా సమాధి చెందకముందు నన్ను రాతి మందిరములో నుంచుడు అన్నట్టి పలుకు బాపుసాహెబుకేగాక ఎందరికీ ఊరట కలిగించెను. సకాలమున బాబా పవిత్ర శరీరము మధ్యమందిరములో బెట్టి సమాధి చేసిరి. ఇట్లు మురళీధర్ కొరకు నిర్ణయించిన స్థలమునందు బాబాను సమాధి చేయుటచే బాబాయే మురళీధరుడనియు బుట్టీవాడాయే సమాధి మందిరమనియు అర్ధము గ్రహించవలెను. వారి విచిత్ర జీవితము లోతును కనుగొన శక్యముగాదు. తాను కట్టించిన వాడాలో బాబా పవిత్ర శరీరము సమాధి యగుటచే బాపుసాహెబ్ బుట్టి మిగుల ధన్యుడు, అదృష్టశాలి. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. 39వ అధ్యాయము సంపూర్ణము.